హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రూప ఇక డ్రింక్ తాగి మత్తులోకి వెళ్ళటం, రాజు నా భర్త అని నేరుగా శ్వేతతో చెప్పటం, శ్వేత ఇక మీ అందరూ కలిసి నన్ను మోసం చేస్తారా, మీ అంతు చూస్తాను అని చెప్పి శ్వేత అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత రాజు ఇక రేణుక ఇద్దరు కూడా రూపకి డ్రెస్ చేంజ్ చేసి రాజు రూపని ఎత్తుకొని ఇంటికి తీసుకురాగానే ప్రతాప్ అలాగే ఇంట్లో అందరూ కూడా చూసి షాక్ అయిపోతారు. ఏంట్రా నువ్వేంటి నా కూతుర్ని ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటే వెంటనే ఇక రేణుక ఇలా అంటూ ఉంటుంది, అది కాదు పెద్దయ్య, మేము వెళ్ళిన పార్టీ ఫంక్షన్కే కొన్ని కొన్ని కంపెనీల తరపున బాసులు వచ్చారు, అందులో భాగంగానే రాజు కూడా వచ్చాడు. రూప ఎలా తాగిందో ఏమో తెలియదు కానీ ఆల్కహాల్ కలిసిన డ్రింక్ తాగింది, మేము మాత్రం మామూలుగా డ్రింక్ తాగాం పెద్దయ్య అని అంటూ ఉంటే ఈ టైం వరకు ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే రూప మాత్రం రాజు నాకు కావాలి నాన్న, రాజు లేకపోతే నేను బ్రతకలేను నాన్న అని కలవరించడంతో ఆ మాటలు విన్న ప్రతాప్ షాక్ అయిపోతాడు. మరి నిజంగా ఇంకా రూప మనసులో రాజు ఉన్నాడని, రాజు నిజంగా రూప లేకపోతే రూప రాజు లేకపోతే బ్రతకలేనని అన్న మాటని మరి ప్రతాప్ గుర్తుంచుకొని మరి ఇక రాజు గురించి ఆలోచిస్తాడా? నిజంగా శ్వేత ఏం చేయబోతుంది? రాజు రూపల బ పెళ్ళయిందని తెలిసినప్పటికీ వాళ్ళిద్దరి బంధాన్ని విడగొట్టైనా రాజుని సొంతం చేసుకోవాలనుకుంటుందా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే శ్వేత ఇక రూపని స్టేజ్ మీదకి రమ్మని అవమానించాలని అనుకుంటూ ఉంటుంది. మత్తులోకి దిగిన రూప ఏం మాట్లాడకుండా తల ఊపుతూ అలానే ఉండిపోతుంది. అప్పుడే ఇక డ్రైవర్ని పైకి రమ్మని చెప్పి, తన పేరు పురుషోత్తం, తను చాలా మంచివాడు, మా కార్ డ్రైవర్. కార్ డ్రైవర్ అంటే తప్పదు కానీ తను కార్ని నీట్గా ఉంచే విధానాన్ని బట్టి చూస్తే తెలుస్తుంది తను భార్యని ఎంత బాగా చూసుకుంటాడో. తను కార్ డ్రైవ్ చేసే విధానాన్ని బట్టి తెలుస్తుంది తనపై భార్య భార్యపై తనకున్న కేరింగ్ ఏంటో అని ఈ విధంగా అంటూ ఉంటే శ్వేత అని చెప్పి రాజు గట్టిగా అరుస్తూ ఉంటాడు. అదే రాజు, రూపకి పెళ్లి సంబంధం కుదుర్చుతున్నాను, వాళ్ళ నాన్న కూడా ఇలాంటి మంచి సంబంధాన్ని రూపకి తీసుకురాలేడు అనగానే రూప ఈ విధంగా అంటూ ఉంటుంది. శ్వేత అయితే డ్రైవర్ మంచివాడన్నావు కదా, క్లీన్గా ఉంచుతాడు కారు అన్నావు, ఇంకా కేరింగ్గా ఉంటాడన్నావు కదా, నువ్వే ఆ పురుషోత్తాన్ని పెళ్లి చేసుకోరాదు అని రూప అంటూ ఉంటే రాజుకి చాలా భయం వేస్తుంది. అమ్మాయి గారేంటి ఇలా మాట్లాడుతున్నాడని చెప్పి స్టేజ్ పైకి పరిగెత్తుకొని వెళ్ళి రూపని పట్టుకొని ఏంటి రూప ఏంటి అని అంటూ ఉంటే, నేను సీఎం కూతురునని మర్చిపోయావా, నోటికొచ్చినట్టు వాగుతున్నావు అనగానే, నేనేమి తప్పుగా మాట్లాడలేదు కదా రాజు, ఉన్నది ఉన్నట్లే చెప్పాను అని అంటూ ఉంటే, ఏదోలే మా కంపెనీలో పనిచేసే ఎంప్లాయీ అని నీకు సంబంధం సెట్ చేస్తుంటే ఇలా మాట్లాడుతున్నావేంటి అనగానే, నేను చెప్పాను రాజు ఈ అమ్మాయికి నాకు సంబంధం చూడమని, మా నాన్న కూడా ఇలాంటి సంబంధం నాకు సెట్ చేయలేరంట, నిజంగా సెట్ చేయలేరా రాజు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. వెంటనే ఇక ఏంటి రాజు నువ్వు కూడా ఆ రూపకి సపోర్ట్ చేస్తున్నావు అని అంటూ ఉంటే, రాజు నాకు సపోర్ట్ చేయకపోతే మరెవరికి సపోర్ట్ చేస్తాడు అని అంటూ ఉంటే వెంటనే శ్వేతకి కోపం వస్తుంది. రాజు నాకు కాబోయే భర్త అని అంటూ ఉంటే, నీకు కాబోయే భర్తేమో, నాకు మాత్రం తాళి కట్టిన నా మొగుడు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్వేత. కిందనే నించుని చూస్తున్న గౌతమ్ రేణుక కూడా అలానే చూస్తూ ఉంటారు. స్టాఫ్ అందరూ కూడా లేచి నించుంటారు. వెంటనే రూప ఏంటి నమ్మట్లేదా, కావాలంటే ప్రూఫ్ చూపిస్తాను ఉండు అని చెప్పి రూప ఇక మెడలో ఉన్న తాళిని బయటకు తీయడంతో శ్వేత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రాజు రూప చెప్పేది నిజమా? రూప మెడలో ఉన్న తాళి నువ్వు కట్టిన తాళేనా? నిజం చెప్తావా చెప్పవా అని అంటూ ఉంటే ఇంత ప్రూఫ్ చూపించినా కూడా ఇంకా నమ్మట్లేదేంటి రాజు, ఈ అమ్మాయికి ఏమైనా పిచ్చా అని చెప్పి రూప వెటకారంగా శ్వేతని అంటూ ఉంటే రాజు ఇక ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. రూప వెంటనే ఏంటి రాజు నువ్వు చెప్పు అని అంటూ ఉంటే శ్వేత వెంటనే ఏంటి రాజు రూప చెప్పేది నిజమా, రూప మెడలో తాళి కట్టింది నువ్వేనా అనగానే రాజు మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. మీరందరూ కలిసి నాతో ఆడుకోవాలని చూస్తారా, ఖచ్చితంగా మీ అంతు చూస్తాను, రేపు మీ సంగతి చెప్తాను అని చెప్పి శ్వేత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోగానే రేణుక బాధపడుతూ ఉంటుంది తన మనసులో. ఇదేంటి అనుకున్నది ఒకటైతే అయినది ఒకటి, సరేలే అని చెప్పి అనుకుంటూ ఉంటే రాజు ఇక రేణుక ఇలా రా, రూపకి డ్రెస్ చేంజ్ చేసి తీసుకురా, ఇంటికి తీసుకొని వెళ్దాం అనగానే సరే రాజు అని చెప్పి రూపకి డ్రెస్ చేంజ్ చేసి రాజు రేణుక ఇద్దరు కూడా రూపని కారులో తీసుకొస్తూ ఉంటారు ఇంటికి. ఇకపోతే ప్రతాప్ సుమని పిలిచి ఇంకా రూప రాలేదా అనగానే ఇంకా రాలేదు బావగారు, వచ్చేస్తుందిలే, ఈరోజు ఏదో పార్టీ ఉందని లేట్ అవుతుందని చెప్పింది అనగానే అవునా చాలా లేట్ అవుతుంది కదా అని చెప్పి ప్రతాప్ అనుకుంటూ ఉంటాడు. ఈలోపు కారు వచ్చి రాజు కారు దిగి రావడం చూసిన ప్రతాప్ విజయాంబిక అదేంటి తమ్ముడు వీడు మన ఇంటి వైపు వస్తున్నాడు అనగానే, ఏమో అక్క రేణుక వాళ్ళ ఇంటికి ఏమైనా వస్తున్నాడేమో అనగానే రూపని ఎత్తుకొని తీసుకురావడం చూసిన విజయాంబిక దీపక్ అలాగే విజయాంబిక అలాగే ప్రతాప్ అందరు కూడా పరిగెత్తుకుని వెళ్తారు. అమ్మ రూప ఏమైంది ఏమైంది అనగానే రాజు ఇక ఇంట్లోకి తీసుకొచ్చి సోఫాలో రూపని పడుకోబెట్టగానే రూపని ఒళ్ళోకి తీసుకొని ఏమైంది నువ్వేంట్రా ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ఇక అయినా నా కూతుర్ని ప్రశాంతంగా వదిలిపెట్టవా, నా కూతురు వెళ్ళిన పార్టీలోకి నువ్వెందుకు వెళ్ళావు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉండగా, పెద్దయ్య అది మా కంపెనీ తరపున కొంతమంది బిజినెస్ మ్యాన్లు డీల్ పరంగా వచ్చారు, అందులో భాగంగానే రాజు కూడా వచ్చాడు. అంతే సమయానికి అక్కడ ఉన్నాం కదా, అందరం డ్రింక్ తీసుకున్నాము. పాపం ఆల్కహాల్ కలిసిన డ్రింక్ ఎలా ఎలా తీసుకుందో ఏమో రూప తెలియకుండా తీసుకుంది, అది రూపకు కూడా తెలియదు అని చెప్పి ఈ విధంగా అంటూ సమయానికి రాజు కూడా ఉన్నాడు కదా, రూపని ఇక్కడికి తీసుకొచ్చాను పెద్దయ్య అనగానే, ఆయన ఏంటమ్మా ఇది చాలా పొద్దుపోతుంది కదా, మీరిద్దరు ఎర్లీగా ఇంటికి వచ్చేయాల్సింది అనగానే ఇలా జరుగుతుందని అనుకోలేదు పెద్దయ్య అని అంటూ ఉంటుంది. వెంటనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళరా అని చెప్పి అంటూ ఉంటే పెద్దయ్య అమ్మాయి గారిని తప్పుగా అపార్థం చేసుకోకండి అని చెప్పగానే నా కూతుర్ని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు ప్రతాప్. రేణుక కూడా వెళ్ళిపోతుంది. వెంటనే ఇక ప్రతాప్ రూపని తీసుకువెళ్ళి లోపల పడుకోబెడతాడు. రూప మాత్రం ప్రతాప్ చేపట్టుకుని అస్సలు వదిలిపెట్టదు. నాన్న రాజు చాలా మంచివాడు నాన్న, రాజుని మీరు తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు నాన్న, రాజు నాన్న చాలా మంచివారు, నేను నాన్నకి చెప్తాను మనల్ని అర్థం చేసుకుంటారు, నాన్నకి ఎంత నా మీద కోపం ఉన్నా చాలా ప్రేమ ఉంటుంది రాజు అని చెప్పి అంటూ ఉంటే రూప అనే ప్రతి ఒక్క మాటని ప్రతాప్ ఆలోచిస్తూ ఉంటాడు. ఒకప్పుడు రూప అంటేనే అసహించుకున్న ప్రతాప్కి రూప అంటే ఎంత ప్రేమో, తన కూతురికి తనంటే ఎంత ప్రేమో అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరి ఇక రూప మత్తులో రాజు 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 లేకపోతే నేను బ్రతకలేనని ప్రతాప్తో అంటున్న మాటలు విన్న ప్రతాప్ నిజంగా రూప మనసులో ఇంకా రాజు ఉన్నాడన్న విషయం తెలుసుకొని ఏం చేయబోతున్నాడు? రూపారాజులకి పెళ్ళయిందన్న విషయం తెలిసిన శ్వేత మరి రాజు రూపల బంధం విడగొట్టైనా రాజుకి భార్య కావాలనుకుంటుందా?